సిరీస్, సాంగ్స్‌లలో అండ్ బిగ్ బాస్‌లో ఒక మంచి పేరు తెచ్చుకున్నది సో దీప్తి సునైనా. ఇక షణ్ముఖ్ జయసుధన్‌తో రిలేషన్ ఉన్నప్పుడు అది బ్రేకప్ అయింది. అది చాలా వైరల్ అయ్యిందనమాట. అదంతా పక్కన పెట్టేసి అసలు ఈమెకేం తక్కువైంది? మినిమం ఒక సాంగ్ చేస్తే ఒక millions of views and own YouTube channel ఇన్ని ఉండగా మంచి లగ్జరీ లైఫ్ బతుకుతూ మరి బెట్టింగ్ ప్రమోషన్ చేయడానికి అసలు ఈమెకేమైంది అనేదే. అసలు వీళ్ళంతా డబ్బులు వస్తున్నాయి, ఏదో ఒకటి గ్లాసులు అమ్ముకున్నా డబ్బులు వస్తాయి కదా ప్రమోట్ చేసుకుంటే. అవన్నీ వదిలేసి జనాలు ముంచేది, దాని మీద మన లగ్జరీ లైఫ్ బతుకుదాం. వీళ్ళు చాలామంది ఉన్నారు బ్యాచ్. సో జ్యోతక్క, శివజ్యోతి, జ్యోతక్క అనకూడదు, శివజ్యోతి గారు, దీప్తి సునైనా, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ బెట్టింగ్ ప్రమోషన్ చేసి బాలి, గోవా, మాల్దీవ్స్ ఇవన్నీ తిరిగేది. సో మంది డబ్బులతో తిరగడానికి ఇన్ని డబ్బులు వచ్చాయి మీకు. ఇంకా జ్యోతక్క గురించి అంటే శివజ్యోతి గురించి మాట్లాడుకునే ముచ్చట. ఈమెకి ఫస్టే అనమాట ఒక న్యూస్ ఛానల్లో పనిచేసింది, ఆంధ్ర బిగ్ బాస్కి వెళ్ళి కొన్ని టీవీ షోస్ చేసి, అన్ని టీవీ షోస్ చేసినా మినిమం అందరికి రాని డబ్బు ఈమె ఇల్లు అమ్మి అంత మంచి ఇల్లు కొనడానికి. సో ఎన్ని డబ్బులు ఇక్కడ నుంచి వచ్చిందంటే బెట్టింగ్ స్కామ్ చేయడం వల్ల. ఎలాగో లిప్టిక్ ప్రమోషన్స్ ఏదో ఒక ప్రమోషన్ చేసి చీరలు అవన్నీ బతుకుతున్నాము, మళ్ళీ ఇంకెందుకు జనాలు ముంచే పనులు. అండ్ దీప్తి సునైనా గారు ఒకటి చేశారు, ఆ వీడియో కూడా వచ్చింది, నాకు కుదిరితే యాడ్ చేస్తాను, లేకపోతే నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే అండ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా తర్వాత సంగతిలే, కానీ మీరు బెట్టింగ్ ఆడకుండా బెట్టింగ్ ఆడే వాళ్ళకి చక్కగా ఒక 4 బూతులు తిట్టి పెడితే అయిపోయాయి అనమాట. నార్మల్గా వీడియో చేసే వాళ్ళ కామెంట్ చేయడానికి మీకు చేతులు వస్తాయి, బెట్టింగ్ ప్రమోట్ చేసే వాళ్ళకి కామెంట్ చేయడానికి మీకు రాదు. ఎందుకంటే డబ్బులు వస్తాయేమో అని ఆశపడతారు కదా, ఈ ఆశే మనల్ని ముంచేది అనమాట. ఈజీగా ఎక్కడ గేమ్ ఆడి డబ్బులు రాదు, ఏదైనా సరే కష్టపడాలి. వాళ్ళు కష్టపడ్డారు, ఈరోజు సుఖంగా జనాలు ముంచి డబ్బులు సంపాదించే స్థాయిలో ఉన్నారు. మీరేంది, వాళ్ళు ముంచితే మీరు మునగడానికి తేడా, ఇక తేలడాలు ఉండవు కదా. మునగడం ఎంతైనా సరే మనం మునుగుతాం కానీ తేలడాలు ఉండవు అనమాట జనాలకి. సో ఇదనమాట ముచ్చట. సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి అండ్ బెట్టింగ్స్ ఆపిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆపిన వాళ్ళు ఆపి ఉంటారా లేకపోతే మళ్ళీ స్టార్ట్ చేస్తారా 10 రోజుల తర్వాత అనేది చూడాలి. నెక్స్ట్ వీడియోలో మాట్లాడేసుకుందాం. అండ్ మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.